హలో అండి, welcome to Tasty Kitchen. ఈరోజు సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో కర్డ్ రైస్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్, 5 మినిట్స్లో అయిపోతుంది. రండి ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్లో అప్పుడే వండుకున్న రైస్ని తీసుకొని ఒక స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా ప్రెస్ చేస్తూ మెత్తగా చేసుకోవాలి. లేదా మీరు రైస్ని మెత్తగా వండుకొనైనా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వండిన రైస్తో చేస్తున్నాను కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఇలా రైస్ మొత్తాన్ని మెత్తగా చేసిన తర్వాత ఇందులోకి 1 కప్ పాలని పోసి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. తరువాత 1 కప్ పెరుగు కూడా వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. ఇందులో పాలని మిక్స్ చేయడం వల్ల curdrice అనేది రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. తరువాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా ఇలా చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసి అవి చిటపటమన్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 5-6 జీడిపప్పు పలుకులు వేసి అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి 2 ఎండుమిర్చి, 2 కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి 10 సెకండ్స్ అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్డ్ రైస్లోకి ఈ పోపుని వేసి పైన దానిమ్మ గింజలతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్లో curdrice రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కర్డ్ రైస్ని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.